బయట రా బయట డ్రోన్ ఇట్రా.
అడిగింది సార్.
నెక్స్ట్ ప్రకాశం, నెక్స్ట్ ఇంకోటి గుంటూరు, అట్లా మన థర్టీన్ డిస్ట్రిక్ట్ ఇక్కడ వన్ బై వన్ టైంలో టీమ్ కూడా ఉన్నారు. పంపించేస్తాను.
ఇక్కడ స్టేజ్ ఆ కల్చర్ మాత్రమే చూపించారు.
ఇటు వచ్చింది సార్, ఇటు వచ్చింది రైలు.
అండి, నెల్లూరులో పెన్నా నది పక్కనుండి తిక్కన్న పార్క్ పక్కన పెన్నా నది గట్టులో ఏదైతే ఇసుక మ్యాట్ ఉంటుందో అక్కడ ప్రతి సంవత్సరం ఈ యొక్క పొంగలి అంటే భోగి తర్వాత వచ్చి సంక్రాంతి, సంక్రాంతి తర్వాత కనుమ, ఈ మూడు రోజులు అయిన తర్వాత నెక్స్ట్ డే అంటే ఈసారి పదిహేడవ తేదీ వచ్చింది. ఆ రోజు ఇక్కడ గొబ్బెమ్మల పండుగని చేయటం ఆనవాయితీ. దాదాపు పదివేల నుంచి పదిహేను వేల మంది యాక్చువల్గా దీనికి వస్తారు. ఇక్కడ మన యొక్క సంస్కృతి అవన్నీ ప్రతిబింబించేటట్టుగా అనేక రకమైన యాక్టివిటీస్ చేస్తారు. అదేవిధంగా దాదాపు పది డిఫరెంట్ టెంపుల్స్ నుంచి యాక్చువల్గా వాటి ఆ టెంపుల్స్ యొక్క ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా చేయటం ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా యాక్చువల్గా అయితే ఏరియా తగ్గింది. ఎందుకంటే ఏదైతే రివర్లో పాయ ఉందో అది ముందుకు రావటం వల్ల ఏరియా తగ్గింది. రివర్ అవతల, అంటే పాయ అవతల కూడా పెట్టాలని యాక్చువల్గా ప్లాన్ చేశాం. కానీ వాటర్ దాదాపు ఎనిమిది అడుగులు ఆ పాయలో ఉండటం వల్ల రిస్క్ వద్దనే ఉద్దేశంతో ఉన్న ఏరియాలో దాన్ని నీట్గా చేయాలని నిర్ణయించుకున్నారు. ఆర్డీఓ గారికి, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, అదేవిధంగా అనుబంధ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఫైర్ కావచ్చు, తర్వాత ఆర్అండ్బి కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్కి యాక్షన్ ఇన్స్ట్రక్షన్ జరిగింది. ఈ ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నారు. పదిహేడవ తేదీ ఈ ప్రోగ్రాం.